ఎలక్ట్రిసిటీ తెలంగాణ ప్రభుత్వం జనరేట్ చేసేటువంటి ఎలక్ట్రిసిటీ బోర్డు, అదే ఇప్పుడు టీజీ జెన్కో. ఇవి మనకు కేటీపీఎస్ పాల్వంచ ఏరియాలో ఉన్నాయి. ఇవి ఏమంటే బొగ్గు ఆధారితంగా వీటిని ఎలక్ట్రిసిటీని జనరేట్ చేస్తారు. ఆ బొగ్గును కాల్చినప్పుడు ఆ పౌడరు, ఆ పొగ అంతా చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాల్లోకి పడినప్పుడు అక్కడ ఉండే ప్రజలకు తీవ్ర అనారోగ్యానికి గురి అవుతున్నారు అంట. అందులోనూ అది ఏజెన్సీ ఏరియా. ఇట్లాంటి పరిస్థితుల్లో సో వాళ్ళు తరచూ అనారోగ్య బారిన పడుతున్నారు కాబట్టి సో దీనికి గవర్నమెంట్ ఒక నిర్ణయం చేసి ఆ పౌడర్ను ఏదైతే ఆ బూడిద అంటారు యాష్, ఆ బూడిదని తరలిచ్చేది కేవలము వీళ్ళకు ఆ షెడ్యూల్ ట్రైబ్స్కి మాత్రమే ఇవ్వాలనేటువంటి ఒక నిర్ణయం చేసింది. అయితే దాన్ని తుంగలో తొక్కేసి తర్వాత వీళ్ళు ఆక్షన్ పెట్టిల్లని జెన్కోలో ఆక్షన్ పెడితే ఒక 37 కోట్లు అట్లా వస్తుందని చెప్పి వాళ్ళు చేశారు. సో తర్వాత ఏమైంది, ఇట్లాంటి నోటిఫికేషన్ హైకోర్టులో ఛాలెంజ్ చేయడం జరిగింది. ఆ ఛాలెంజ్ చేసిన తర్వాత హైకోర్టు వాళ్ళు ఇవి ఎస్టీ ఏజెన్సీ వాళ్ళకి ఇవ్వాలా, అంటే ఎస్టీ కాంట్రాక్టర్స్కు మాత్రమే ఇవ్వాలా, ఎందుకంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆ బూడిద పడి అక్కడ ఉండే ప్రజలు చాలా అనారోగ్యానికి బలవుతున్నారు కాబట్టి వాళ్ళకే ఇవ్వాలని చెప్పి చెప్పిన. అయితే దీంట్లో కూడా మళ్ళీ లిటిగేషను. సో దీన్ని ట్రైబల్ వెల్ఫేర్ వారు 39 షెడ్యూల్ ఏజెన్సీస్ని సెలెక్ట్ చేసింది, అంత ప్రాసెస్ చేసి. అయితే వాటిని పంపితే వాటిలో కూడా కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వలేదు. సో కొంతమందికి ఇవ్వాలని తేవడం జరిగింది. ఇచ్చిన తర్వాత మరి అది ఎక్స్టెన్షన్ ఇవ్వడం లేదు. అంటే జస్ట్ 24-25 ఇచ్చినారు, మళ్ళీ 25-26కి ఇవ్వాలని చెప్పి ఇచ్చినాము. ఇవ్వకుంటే వాళ్ళతో దానిపైన మళ్ళీ హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. హైకోర్టు వాళ్ళు పెట్టినటువంటి అప్లికేషన్ ఏదైతే ఉందో, ఎందుకంటే వాళ్ళు ఎలిజిబుల్ కాంట్రాక్టర్స్, వాళ్ళకి ఆల్రెడీ కాంట్రాక్ట్ కూడా అవార్డు చేసింది కాబట్టి వాళ్ళు ఎలిజిబుల్ పర్సన్స్ కాబట్టి వాళ్ళను కన్సిడర్ చేయాలని చెప్పి మళ్ళీ హైకోర్టు వాళ్ళు ఉత్తర్వులు ఇచ్చినారంట. ఈ ఉత్తర్వులే ఇది ఎన్ని వారాల్లోపు చేయమన్నారు వీళ్ళు, తొందరగా అంటే 2 వారాల లోపు ఈ పని కంప్లీట్ చేయమని చెప్పింది అనమాట. ఈ విధంగా అక్కడుండి ఏజెన్సీ ఏరియాలో ఉండేటువంటి ప్రాంతం అంటే ఒక బొగ్గు ఆధారిత ఉండేటువంటి జనరేటింగ్ స్టేషన్స్లో ఆ చుట్టుపక్కల ఉండే ప్రాంతాల వాళ్ళకు తరచూ అనారోగ్యమైనటువంటి సమస్యలు, ఆయాసము, జలుబు, జ్వరాలు, ప్లస్ ఇవి లంగ్స్ ఇన్ఫెక్షన్స్, ఇంకా రోగాలంటే ఇంకా ఏవైనా కూడా అంట. ఆ విధంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు అన్నమాట.